Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 2వ వార్డు క్యాసారం గ్రామానికి చెందిన BRS పార్టీ ఉద్యమ నాయకుడు క్యాసారం కొండలరెడ్డి ఆధ్వర్యంలో BRS పార్టీ నుండి దాదాపు 200 మంది గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, నరేందర్ రెడ్డి, గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజు, ప్రధాన కార్యదర్శి రాములు గౌడ్, మల్లారెడ్డి, సయ్యద్ బాబా, BRS పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన సిరియాల్, సుదర్శన్, పరశురాములు, సాదుల్, యాదగిరి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకని అంటే చాలా బాధతో BRS పార్టీలో ఇన్ని రోజులు 10 ఏళ్ళు మేము ఎంతో సేవ చేసినాం. ఒక కార్యకర్తగా గుర్తు చేయకుండా ఏవి అభివృద్ధి పనులకు కానీ ఏవి నోచుకోకుండా గజ్వేల్లో మున్సిపాలిటీ సెకండ్ వార్డ్ నుండి మేము కాంగ్రెస్లో చేరడం జరిగింది. గతంలో కూడా మేము 10 ఏళ్ళు 2 సార్లు కౌన్సిలర్గా టీఆర్ఎస్ను ఏకగ్రీవంగా గెలిపించుకున్నాం. ఎన్నో బాధలు అనుభవించుకున్నా పట్టించుకునే నాదుడు లేడు. ఇప్పటికి కూడా కనీసం కేసీఆర్ గజ్వేల్ నుండి ప్రాతినిధ్యం వహించి 10 ఏళ్ళు పరిపాలించిన ఒక్కసారి ప్రజల్లోకి రాకపోవడం మాకు చాలా బాధాకరం. కార్యకర్తలను మాత్రం ఎప్పుడూ పట్టించుకోలేదు. కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ కూడా పనిచేయడం చాలా కష్టం. చాలా అవమానంతో ఈరోజు మేము బాధతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మా క్యాసారం నుండి ఇప్పుడు అవుట్సోర్సింగ్ నుండి ఎక్కడనో సిద్దిపేట నుండి వచ్చిన హరీష్ రావు ఇక్కడ పెత్తనంతో చాలా మందిని ఎంతో మందిని తొక్కి సిద్దిపేట నుండి తీసుకొచ్చి ఎంప్లాయీస్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం చాలా బాధాకరం ఉంది. అవుట్సోర్సింగ్ జాబులు గజ్వేల్ వాళ్ళు ఎటువంటి దానికి నోచుకోలేకపోయారు. అలాంటిది కాకుండా ఎంపీ టికెట్ అనేది ఇక్కడి నుండి ఒక పెద్ద అధికారిని ఎవరి అయితే ప్రజల భూములు గుంజుకొని ప్రజలకు న్యాయం చేయకుండా అలాంటి వాళ్లకు ఎంపీ టికెట్ ఇవ్వడం కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక బీసీ బిడ్డకైనా నీలం మధుకు ఇవ్వడం గొప్ప గర్వకారణం. ఎందుకనని అంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద సముద్రం, అన్ని కులాల వర్గీకరణ లేకుండా ఎటువంటి వాళ్ళకైనా న్యాయం చేస్తుందనే భావంతోనే ఈరోజు మేము కాంగ్రెస్లోకి కలవడం జరిగింది. అదే కాకుండా ఇంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా చాలా మందికి పేద ప్రజలు కానీ అట్టడుగు అడగాల నుంచి కూడా కార్యకర్తలుగా ఎదిగి పెద్ద పొజిషన్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంది. అదే ఈ BRS పార్టీలో మాత్రం ఇప్పటి వరకు అయితే ఎంత కష్టపడి ఎంత పని చేసినా ఇంతవరకు కూడా ఎవరికి గుర్తింపు అనేది రాలేదు. ఉదాహరణకు మా పెదవాపు నారంరెడ్డి, వంటేరు నారంరెడ్డి గారు మీకు కూడా తెలుసు, అందరికీ గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. అతనికి చైర్మన్ పదవి ఇస్తానని ఇంతకుముందు మోసం చేసి మున్సిపల్లో మెజారిటీ కౌన్సిలర్లు గెలిచినాక మాట మాట మార్చి మరి వేరే వాళ్ళకి ఇచ్చి తీవ్ర అవమానం చేసిండు.